వద్దమ్మ, వద్దమ్మ తల్లి.
Very good morning.
Mataram శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మా.
ఎందుకంటే నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
గారు, ఇక్కడ విచ్చేసినటువంటి డిఈఓ గారు, ఎంఈఓ గారు, ఇతర అధికారులు, మాజీ ఎంపీపీలు, మాజీ జడ్పీటీసీలు, అట్లాగే స్కూల్ హెడ్మిస్ట్రెస్ గారు. డిసిప్లిన్ అంటే క్రమశిక్షణ లోపించిన కారణంగానే సమాజం ఇలా ఈ పరిస్థితికి వచ్చింది. కాబట్టి దయచేసి అంటే సందర్భం దొరికినప్పుడు చెప్పాలి కాబట్టి అర్థం చేసుకోవాలి. ఎవరంతా వాళ్ళు సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. రెండవది, ఈనాడు ఈ యొక్క స్కూల్ ఫౌండేషన్ కార్యక్రమం ఇచ్చిన.